పెసలు జొన్నరవ్వ పాలకూర కిచిడి Recipe. కిచిడి కోసం పెసల్ని 5 అవర్స్ నానబెట్టుకున్నాను. అలాగే చిన్న గ్లాస్తో జొన్న రవ్వని హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్నాను. పాలకూరని వెజిటబుల్స్ని కట్ చేసుకున్నాను. ఈ వెజిటబుల్సే కాక వేరే ఏవైనా యాడ్ చేసుకోవచ్చు. టమాటాలను కూడా కట్ చేసుకున్నాను. ఇప్పుడు కుక్కర్ని పెట్టుకుని అందులో ఆయిల్ వేసి పచ్చిమిర్చి వెజిటబుల్స్ని వేసి వేయించుకోవాలి. పాలకూరను కూడా వేసి వేయించుకోవాలి. టమాటాలని నానబెట్టి ఉంచుకున్న పెసల్ని జొన్న రవ్వని కూడా వేసుకుని బాగా వేయించుకున్నాక రుచికి తగ్గ సాల్ట్ని పసుపు వేసుకుని ఇంకొకసారి వేయించుకుని వాటర్ని కొంచెం ఎక్కువగానే పోసి మూత పెట్టుకుని 5-6 విజిల్స్ పెట్టుకోవాలి. కిచిడి ఉడికేలోపు కిచిడి కాంబినేషన్గా లిజ్జత్ పాపడ్స్ చాలా బాగుంటాయి. ఈ పెనం మీద నేను చూపిస్తున్నట్టుగా పాపడ్స్ని ఈజీగా సింపుల్గా కాల్చుకోవచ్చు. చాలా టేస్టీగా కూడా ఉంటాయి. వేరే కడాయిని పెట్టుకుని అందులో నెయ్యి వేసుకుని ఇంగువ, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కొంచెం పెప్పర్ పౌడర్ వేసుకుని పోపు వేసుకోవాలి. కుక్కర్ ఆవిరిపోయాక కిచిడీని బాగా మెత్తగా కలుపుకుని వేయించి ఉంచుకున్న పోపుని కూడా అందులో వేసుకుని బాగా కలుపుకోవాలి. కొత్తిమీరని కూడా ఇందులో వేసుకుని ఇంకొకసారి బాగా కలుపుకుంటే ఎంతో హెల్దీ టేస్టీ అయిన కిచిడీ రెడీ. కిచిడీని పాపడ్, వడియాలు, మ్యాంగో పికిల్ ఇలా దేనితోనైనా తినొచ్చు. పెరుగుతో కూడా చాలా బాగుంటుంది. Recipe నచ్చితే ట్రై చేయండి. Thank you.